శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 ఆంగ్ల నూతన సంవత్సరంలో మకర రాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో, ఏ గ్రహాలు అనుకూలిస్తాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, ధనయోగము రాజయోగము సిద్ధింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 సంవత్సరంలో మే నెల 15వ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 మే 18వ తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే 2025 సంవత్సరంలో 4 పెద్ద గ్రహాల సంచారంలో మార్పు జరుగుతోంది. ఈ 4 పెద్ద గ్రహాలలో కూడా శని భగవానుడు మార్చి నెల 30వ తేదీ మారుతున్నాడు. గురువు మే 15 మారుతున్నాడు. రాహుకేతువులు మే 18వ తేదీ మారుతున్నారు. ఈ సంచారాలను బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ఈ 4 గ్రహాల మార్పు మీద ఆధారపడి ఉంటుంది. 2025 మార్చి 30వ తేదీ శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే 7.5 సంవత్సరాల బాధలు మొత్తం కూడా ఒక్కసారిగా మకర రాశి వాళ్ళకి వదిలి వెళ్ళిపోతాయి. అంటే ఏలిన నాటి శని పూర్తయిపోతుంది. మకర రాశి వాళ్ళు దాదాపుగా 7.5 సంవత్సరాలు శని వక్రము మొత్తం కలిపితే 8 సంవత్సరాల తర్వాత హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునేటటువంటి అద్భుతమైన సమయము 2025 మార్చి 30 నుంచి ప్రారంభమవుతుంది. ఏలినాటి శని దోషం తొలగిపోయింది. శని మూడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇంతకంటే అదృష్టం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే తృతీయంలో శని హార్డ్ వర్క్కి తగిన సక్సెస్ ఇస్తాడు. మీరు ఎంత కష్టపడితే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం మార్చి 30 నుంచి 2025లో మకర రాశి వాళ్ళకి ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే సమాజంలో గౌరవం పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అంతేకాకుండా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తృతీయంలో శని వల్ల ఈ ప్రయోజనాలన్నీ వస్తాయి. అయితే మకర రాశి వాళ్ళకి రెండో స్థానంలో రాహు సంచారం 2025 మే 18 నుంచి మొదలవుతుంది. ద్వితీయంలో రాహు ఏం చేస్తాడు? ఒక్కొక్కసారి మాయమాటలు చెప్పే విధంగా చేస్తాడు. అంటే ఫ్యామిలీలో ఏదైనా ట్రబుల్స్ వస్తే మాయమాటలు చెప్పి ఎస్కేప్ అవ్వాలనుకుంటారు. అలాగే ఎప్పుడైనా సొసైటీలో ప్రాబ్లం వచ్చినా మాయమాటలు చెప్పి ఎస్కేప్ అవ్వాలనుకుంటారు. ఆ మాయమాటలు చెప్పి ఎస్కేప్ అవటం అనేది ఇస్తాడు. అలాగే ఫ్యామిలీలో కూడా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఇస్తాడు. ద్వితీయంలో రాహు ఉండటం వల్ల ఫ్యామిలీ రిలేటెడ్ టెన్షన్స్ కూడా మకర రాశి వాళ్ళకు కొద్దిగా ఉంటాయి.
అలాగే ద్వితీయంలో రాహుదోషం తొలగిపోవాలంటే, అంటే ఈ ఎస్కేపిజం అనే దాని నుంచి బయటపడాలంటే, ఫ్యామిలీ ట్రబుల్స్ నుంచి బయటపడాలంటే ఆదివారం రాహుకాలంలో దుర్గాదేవి ఆలయంలో నిమ్మదీపాలు వెలిగించండి. ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 మధ్యలో రాహుకాలం ఉంటుంది. అప్పుడు దుర్గాదేవి ఆలయంలో 4 నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కో దానిలో 2 కుంభవత్తులేసి దీపాలు వెలిగించండి. దుర్గా, కాళీ, చండి ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి టెంపుల్ ఏదైనా పర్వాలేదు. 12 ఆదివారాలు ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి టెంపుల్, దుర్గా స్వరూపమైన అమ్మవారి టెంపుల్లో నిమ్మదీపాలు పెడితే ద్వితీయంలో రాహుదోషం తొలగిపోతుంది. అప్పుడు ఫ్యామిలీ రిలేటెడ్ టెన్షన్స్ ఉండవు. అలాగే మే 18వ తేదీ నుంచి మకర రాశి వాళ్ళకి కేతు 8వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అష్టమ కేతు దోషం ఉంది. జర్నీస్లో జాగ్రత్త. మకర రాశి వాళ్ళు 2025 మే 18 తర్వాత ఎప్పుడు జర్నీ చేస్తున్నా వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకోండి. ఆంజనేయ నామాన్ని చదువుకోండి, దుర్గానామం చదువుకోండి, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకోండి, దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకొని బయటకు వెళ్ళండి. లేకపోతే అష్టమ కేతు దోషం వల్ల యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది, గండం ఉంది, తస్మాత్ జాగ్రత్త. మకర రాశి వాళ్ళకి 2025 మే 18 నుంచి అష్టమ కేతు దోషం ఉంది కాబట్టి ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దెబ్బలు తగలటం, గీరుకుపోవటం, చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవ్వటం ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవేవి జరగకుండా ఉండాలంటే వెల్లుల్లి దగ్గర పెట్టుకోవటం, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకోవటం, దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోవటం చేయాలి. అలాగే అష్టమ కేతు దోషం తొలగిపోవాలంటే కేతు ప్రభావం కుక్కల మీద పనిచేస్తుంది కాబట్టి మకర రాశి వాళ్ళు జర్నీ చేయటానికి ముందు కుక్కకి ఏదైనా ఆహారం వేసి వెళ్ళండి. కుక్కకు ఆహారం వేసి మీరు జర్నీ చేస్తే అష్టమ కేతు దోషం తొలగిపోతుంది. అప్పుడు జర్నీస్లో ఏ ప్రాబ్లము ఉండదు. లేదా ఆవుకి నానబెట్టిన ఉలవలు తినిపించి జర్నీ చేయండి, అప్పుడు కూడా అష్టమ కేతు దోషం అనేది ఉండదు. అలాగే మకర రాశి వాళ్ళకి 2025 మే 15 నుంచి గురువు 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ గురువు 6వ స్థాన సంచారం ఏం చేస్తుందంటే ఎక్స్పెండిచర్ పెంచుతుంది. కాబట్టి మనీ ఖర్చు చేసే విషయంలో కొంచెం అటెన్షన్గా ఉండాలి. మనీ ఎక్కువ ఖర్చు చేయకుండా జాగ్రత్త పడాలి. శత్రువుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ వెనక రహస్య శత్రువులు, వెన్నుపోటు పడవాలనుకునే వాళ్ళు పెరుగుతారు. అలాంటి వాళ్ళ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ 6వ స్థానంలో గురువు దోషం పోవాలంటే మకర రాశి వాళ్ళు గురువారం సాయంకాలం పూట శివలింగాన్ని కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోండి. 9 గురువారాలు సాయంకాలం శివలింగాన్ని కొబ్బరి నీళ్ళు పోస్తే 6వ స్థానంలో గురుదోషం తొలగిపోతుంది. రోజు కొద్దిగా పసుపు నీళ్ళలో కలిపి ఆ నీటితో స్నానం చేస్తూ ఉండండి. దానివల్ల కూడా 6వ స్థానంలో గురుదోషం తొలగిపోతుంది. మొత్తం మీద 2025లో మకర రాశి వాళ్ళకి రాహుబలం లేదు, కేతు బలం లేదు, గురుబలం లేదు. 3 గ్రహాలకు సంబంధించిన పరిహారాలు మే తర్వాత నుంచి చేసుకుంటే ధనయోగం, రాజయోగం కలుగుతాయి. అయినప్పటికీ దిగులు పడాల్సిన అవసరంలా. ఎందుకు అంటే ఏలినాటి శని దోషం తొలగిపోయింది. మిగతా గ్రహాలు ఏవి యోగించకపోయినా తృతీయంలో శని బలీయంగా యోగిస్తాడు కాబట్టి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు 2025లో అందిపుచ్చుకోవచ్చు. పరస్త్రీ వ్యామోహం నుంచి భర్తను తొందరగా బయటికి తీసుకురావాలంటే ఎలాంటి శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆధునిక కాలంలో చాలామంది భార్యలకున్న ప్రధానమైన సమస్య భర్త పరస్త్రీ వ్యామోహంలో పట్టం. కొన్ని సంవత్సరాలు గడిచేసరికి భార్య మీద ప్రేమ తగ్గిపోయి ఇతర స్త్రీల మీద ప్రేమ ఆసక్తి పెరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు భర్త మళ్ళీ భార్యని పిల్లల్ని పట్టించుకోవటానికి, భార్య మీద ప్రేమ రావటానికి, పరస్త్రీని విడిచిపెట్టేయటానికి కొన్ని శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు పరిహార శాస్త్రంలో చెప్పారు. వాటిలో ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే, భర్త పరస్త్రీ వ్యామోహంలో ఇరుక్కుపోయినప్పుడు భార్య ఏం చేయాలంటే గన్నేరు పువ్వులు తెచ్చుకోవాలి. ఆ గన్నేరు పూలని నీళ్లతో కడిపి రుబ్బి పేస్ట్ లాగా చేసుకోవాలి. లేదా గన్నేరు పూలు మిక్సీలో వేసి నీళ్లు పోసి మిక్సీ అయినా వేయచ్చు. అంటే గన్నేరు పూల పేస్ట్ చేసుకోవాలి. ఆ గన్నేరు పూల పేస్ట్ని భర్తకి తిలకంలాగా దిద్దినట్లయితే ఈ శక్తివంతమైన తాంత్రిక పరిహారం వల్ల పరస్త్రీల గురించి క్రమక్రమంగా భర్త మర్చిపోతూ ఉంటాడు, భార్య గురించి ఆలోచిస్తాడు. అయితే ఈ పరస్త్రీ వ్యామోహము సాధారణ స్థాయిలో ఉన్నప్పుడు ఈ పరిహారం పనిచేస్తుంది. కానీ కొన్ని కుటుంబాల్లో పరస్త్రీ వ్యామోహం తారాస్థాయికి వెళ్ళిపోతుంది. భర్త దాని నుంచి బయటికి రాలేక పూర్తిగా పరస్త్రీ వ్యామోహంలో ఇరుక్కుపోయి ఉంటాడు. అప్పుడు ఎంతమంది చెప్పినా వినడు. అటువంటి పరిస్థితుల్లో ఇంకొక శక్తివంతమైన పరిహారాన్ని పాటించాలి. ఆ పరిహారం ఏంటంటే, భర్త ఎప్పుడైనా సరే పరస్త్రీ దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు భర్త విడిచిన తర్వాత భర్త లోపలి దుస్తులు, లోదుస్తులు తీసుకొని వాటిని నిప్పులతో కాల్చేయాలి. కాల్చేసిన తర్వాత ఆ బూడిదను తీసుకొని 4 రోడ్ల కూడలికి వెళ్ళి దాన్ని కాళ్ళతో తొక్కేసి భార్య ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించాలి. ఈ శక్తివంతమైన తాంత్రిక పరిహారం పాటిస్తే ఎంత పరస్త్రీ వ్యామోహంలో ఇరుక్కుపోయి ఉన్న భర్త అయినా సరే ఆ పరస్త్రీ గురించి క్రమక్రమంగా మర్చిపోతూ ఉంటాడని తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి భర్త ఎప్పుడైనా సరే పరస్త్రీ దగ్గరకు వెళ్ళి వచ్చాడని అనుమానం ఉన్నప్పుడు, పరస్త్రీతో బయట తిరిగి వచ్చాడని అనుమానం ఉన్నప్పుడు భర్త లోదుస్తులు తీసుకొని నిప్పుల్లో కాల్చేయాలి. ఆ కాల్చేసిన బూడిదని 4 రోడ్ల కూడల్లో వేసి భార్య తొక్కేసి కాళ్లతో ఆ బూడిదని ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి ప్రవేశించాలి. అలాగే పరస్త్రీ వ్యామోహం వల్ల భార్యలను కొంతమంది భర్తలు ఏడిపిస్తూ ఉంటారు.
అటువంటప్పుడు పరస్త్రీ వ్యామోహం వల్ల భర్త ఏడిపిస్తున్నప్పుడు భార్య ఏం చేయాలంటే సోమవారం రోజు ఎక్కడైనా దగ్గరలో ఉన్న అశోక చెట్టు దగ్గరకు వెళ్ళాలి. అశోక చెట్టు ఆకులు 7 కోసుకొని ఇంటికి తెచ్చుకోవాలి. ఆ 7 అశోక చెట్టు ఆకులని నీళ్లతో శుభ్రం చేసి ఆరబెట్టి ఆ 7 అశోక చెట్టు ఆకులకి గంధం బొట్లు పెట్టి ఇంట్లో పూజ గదిలో ఉంచాలి. ఆ తర్వాత మళ్ళీ వచ్చే సోమవారం ఈ పాత ఆకులని చెట్టు దగ్గర వేసి మళ్ళీ 7 అశోక చెట్టు ఆకులు తెచ్చుకొని గంధం బొట్లు పెట్టి పూజ గదిలో ఉంచాలి. ఈ పరిహారం పాటిస్తే కూడా క్రమక్రమంగా పరస్త్రీ వ్యామోహం వల్ల భార్యను ప్రేమగా చూసుకొని భర్తలలో మార్పు అనేది వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ఎప్పుడైనా సరే పరస్త్రీ వ్యామోహం వల్ల భర్త తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆడవాళ్ళు అమ్మవారి గుడిలో మెట్ల పూజ చెయ్యండి. దీన్నే సమ్మార్జన అంటారు. మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని ప్రార్థించుకుంటే కూడా పరస్త్రీ వ్యామోహం నుంచి భర్త సులభంగా బయటపడవచ్చు. ఈ శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు పాటించి భార్యాభర్తల దాంపత్య జీవితాన్ని అన్యోన్యం చేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.